నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి Pochampalle లో ఉంటుంది. మీకు అందరికీ Ratna handlooms తెలియంది ఏం లేదు, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. సో ఈ రోజు ఏంటంటే స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి, స్పెషల్ అండ్ ఎక్స్క్లూజివ్ అండి. ఇవి ఇంతకుముందు మనం చేయలేదు వీడియోస్, చాలా కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. దీని గురించి మనం నవీన్ని అడిగి తెలుసుకుందామండి. నమస్తే నాన్న.
నమస్తే మేడం.
సో ఏంటి అంత కొత్త కలెక్షన్ వచ్చింది ఇవాళంతా?
ఈ ఇప్పుడు మనము ఇంతకుముందు కూడా చెప్పాం కదా madam, one stop destination ఇక్కత్కి ఇది గుర్తింపు మేడం.
okay ఓకే ఓకే
అంటే నేను ఎందుకు అలా అంటున్నా అంటే మీరు ఇందులో ఆల్మోస్ట్ ఆల్ ఒక థర్టీ శారీస్ ఉన్నాయి మేడం.
ఓకే
థర్టీకి థర్టీ డిఫరెంట్ ఉంటాయి మేడం. అంటే ఈవెన్ ఈ ఫోర్ తప్ప మిగతా అన్ని ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదు.
ఆహా ఓకే సంబంధం ఉండదు.
ప్లస్ ఏ ఇందులో ఏ శారీ వీవింగ్ చేయాలన్నా బయట ఎవరన్నా నార్మల్ వాళ్ళు ఈ శారీ ఇచ్చి వాళ్ళకు ఒక ఫిఫ్టీ శారీస్ కన్నా చేయలేరు.
ఓకే
ఎందుకంటే మినిమం ఈ శారీ మినిమం ఒక శారీ డైయింగ్ చేయాలన్నా వీవింగ్ చేయాలన్నా మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండే ఈ శారీస్ అనేది రెడీ చేయగలుగుతాడు. సో మనం ఆల్మోస్ట్ ఆల్ ఒక థర్టీ ఇయర్స్ ఇదే ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మన దగ్గర వాళ్ళ వాళ్ళ కళా నైపుణ్యంతో మేము కూడా ఈ పొజిషన్కి వచ్చినాం అనుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే జస్ట్ మనం మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నాం. మనం ఇది కావాలి, ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, ఈ శారీ కావాలి అంటారు.
అవును.
సో మీరు నాకు చెప్తారు, బట్ నేను వాళ్ళకి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే
సో ఇద్దరి కళా నైపుణ్యంతో కాంబినేషన్తో శారీ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది.
ఓకే కాంబినేషన్స్తో ఇది అవుతుంది. ఓకే ఓకే అంటే మీకు ఐడియా ఉంది, శారీ ఎలా కావాలనే ఐడియా మీకు ఉంది, మీరు ఆయనకు చెప్తే వాళ్ళు తయారు చేస్తారు.
సో వాళ్ళు ఎస్ ఎస్ మేము మనం జస్ట్ కలర్ కాంబినేషన్స్ ఇస్తాము, బట్ వాళ్ళు చేసి ఇస్తారు.
ఓకే ఓకే ఓకే
సో ఈవెన్ వాళ్ళు లేనిదైతే మేము లేము అది.
ఐడియా మీది, చేసేది వాళ్ళు, ప్రొడక్షన్ వాళ్ళు చేస్తారు.
ఎస్ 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 సో ఈ వీడియో కూడా మీకు ఎక్కడ స్కిప్ కాకండి.
ఓకే
ప్లస్ ఈ శారీ స్పెషల్స్ ఏంటంటే ఇప్పుడు మీ శారీ బై చేశారనుకోండి, మినిమం టూ మంత్స్ దాకా మళ్ళీ మన దగ్గర శారీ అనేది రాదు.
ఓకే
సో దాన్ని బట్టి ఏంటంటే రేర్ కలెక్షన్ అనొచ్చు. జస్ట్ ఈవెన్ మీ ఒక్కరి దగ్గరనే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ కొన్నారు, మీ ఏరియా వాళ్ళు అయితే రారు కదా మేడం, నెక్స్ట్ వేరే నుంచి వస్తారు.
ఓకే ఓకే అవునవునవును అవును.
సో ఈ మీకు ఒక టెన్ ఇయర్స్ అయినా సరే, టెన్ ఇయర్స్ వద్దండి, ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కూడా శారీ అనేది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అనేది కాదు.
ఓకే
ఓకే, ఈ శారీ వీడియో కూడా మీకు ఎక్కడ స్కిప్ కాకండి, కంటిన్యూ చూడండి. ఎందుకంటే చూసినట్టయితే మీకు ఇప్పుడు కాకుండా ఫర్దర్గా వీళ్ళ దగ్గర డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుందని వాళ్ళకు కూడా ఐడియా అనేది వస్తుంది.
Okay
okay, complete designer concept అండి. సో మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. పళ్ళు వచ్చేసి మనకు వివింగ్ ఇక్కత్ పళ్ళు వచ్చింది. మనకు శారీ చూసుకున్నట్టయితే ఆల్ ఓవర్ మనకు శారీలో ఎంటర్ శారీ చూసుకున్నట్టయితే ఇక్కడ ఎలిఫెంట్ ఉంది, ఇక్కడ లయన్ ఉంది, ఇక్కడ పికాక్ ఉంది, ఇక్కడ డీర్స్ అని ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫారెస్టే ఫారెస్ట్ ఫారెస్ట్లో చూసినట్టే ఉంది. సో అది కూడా టోటల్ మనకు ఎంటైర్ శారీ చూస్తే ఇట్లా వచ్చింది. టూ సైడ్ వచ్చేసి మనకు ఇట్లా వీవింగ్ బార్డర్ అని వచ్చింది. ఇది బయట మార్కెట్లో మీకు ట్వంటీ కే ప్లస్ ఉంటాయండి. జస్ట్ ఈ వీడియో వరకు మనకు మన వ్యూవర్స్కి ఓన్లీ ఫోర్టీన్ ఫైవ్ కే శారీస్ ఇస్తున్నామండి. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తెచ్చి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, మీరు వీడియో కూడా ఎక్కడ స్కిప్ కాకండి, ఎందుకంటే ఈ శారీస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి యాష్ అండ్ పింక్ అండి. ఇది మనకు శారీ చూడొచ్చు, ఓన్లీ ఈ శారీ మాత్రమే ఇలా వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇక్కడ డిజైన్ వస్తుంది. జస్ట్ మిడిల్లో వచ్చేసి మనకు ఇలా బాక్స్ జరీ బాక్స్ అని వస్తుంది. ఓకే, మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే ప్లెయిన్ ప్లెయిన్ బాక్సెస్ అనేది రావడం జరుగుతుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ash and pink with small zari box అనేది వస్తుంది. ఓకే, ఈ శారీ కూడా మనకు బయట మార్కెట్లో ట్వంటీ కే ప్లస్ ఉంటుందండి. మన వ్యూవర్స్కి ఈ జస్ట్ జస్ట్ ఆఫర్లో మనం ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అండి, మనం ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఒక థౌజండ్ ప్లస్ శారీస్ ఉంటాయండి. Just only single colour single colour combination అండి. Royal blue with cream colour అండి. మీకు ఎక్కడ దొరకదు ఈ కలర్ కాంబినేషన్, చూడొచ్చు. ఓన్లీ సింగిల్ కలర్ అండి. శారీ వచ్చేసి మనకు రాయల్ బ్లూ వచ్చింది, పళ్ళు వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా క్రీమ్ కలర్ వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది, పళ్ళు వచ్చేసి మనకు వివింగ్ జరీ పళ్ళు వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ కే ప్లస్ ఉంటుందండి మార్కెట్లో. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫైవ్ కే ఇచ్చేస్తున్నామండి. Okay, next one more designer sari అండి. ఇది ఇది కూడా ట్వంటీ ప్లస్ ఉంటుందండి. ఓన్లీ ఇది ఒక్క శారీ వరకే అండి ఇది ఆఫర్లో. నెక్స్ట్ టైం మళ్ళీ ఈ శారీ ఈ శారీకి ఈ రేట్కి రాదు. ఇది కూడా ఓన్లీ ఫోర్టీన్ ఫైవ్ కే ఇచ్చేస్తున్నామండి. ఈ శారీలో చూడవచ్చు, చాలా complete all over ikat designs అనేది రావడం జరుగుతుంది. పళ్ళు కూడా మనకు ఇలా రావడం జరుగుతుంది. ఇందులో సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ చేయడం జరుగుతుంది. Next royal blue with pink. మనకు పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది. ఓకే, మనకు బ్లౌజ్ చూసుకున్నట్టయితే బాక్సెస్ అనేది రావడం జరుగుతుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే royal blue with bandhani checks వచ్చేసి మిడిల్లో ఇక్కత్ డిజైన్ అనేది రావడం. అదేవిధంగా శారీలో చూసుకున్నట్టయితే టూ సైడ్ టెంపుల్ కూడా రావడం జరిగింది. ఈ శారీ ప్రైస్ కూడా ట్వంటీ థౌసండ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫైవ్ కే ఇచ్చేస్తున్నామండి. Next one more design sari అండి, డిజైనర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి మడతాస్ పళ్ళు, మనకు బ్లౌజ్ కూడా మడతాస్ పళ్ళు అంటారండి. ఓకే, మనం ఓవరాల్ ఎంటైర్ శారీ చూసుకున్నట్టయితే పైకి వచ్చేసి స్మాల్ ఇక్కత్ డిజైన్ వచ్చింది, కిందికి వచ్చేసి ట్రెడిషనల్ ఇక్కత్ డిజైన్ వచ్చింది, అది కూడా బార్డర్లో లైన్స్ వచ్చిందండి. ఈ శారీ కూడా మనం ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి డిజైనర్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. గత ట్వంటీ థర్టీ ఇయర్స్గా మనం ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మీకు ఇంత ఇంత మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అనేది చూపివ్వడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే మనం ఇక్కత్కి వచ్చేసరికి just one stop destination for ikat Ratna handlooms Pochampally అని వచ్చండి. ఎందుకంటే మీకు ఇప్పుడు కాదండి, ఫర్దర్గా ఇక్కత్కి సంబంధించిన ఏం వెరైటీస్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి మనకి మీరు కాంటాక్ట్ కండి. సింగిల్ శారీ నచ్చిన పట్టులో కానీ కాటన్లో కానీ ఆల్ వెరైటీస్ మీకు మన దగ్గర అవైలబిలిటీ ఏంటండి చూడొచ్చు. ఇది మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇప్పుడు మీకు చూపించే almost all thirty to forty saris అండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి, మల్టిపుల్ పీసెస్ అనేది ఉండదు. ఇది ఒకసారి మీరు బై చేసి అంటే మీ దగ్గర ఉంటుంది, బయట మళ్ళీ ఎవరి దగ్గర అనేది ఉండదు. ఎందుకు అట్లా అంటున్నారు, మళ్ళీ ఒకసారి వచ్చేసరికి మళ్ళీ టూ మంత్స్ పడుతుందండి. సో మేము కూడా మార్కెటింగ్ చేసుకునే వరకు మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అనేది అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ పింక్ అండి. మనకు శారీ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది, మనకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది ఒక ఎడ్ల బండిని ఏది ఆవులు ఏది గుంజుకోపోతున్నట్టు వచ్చిందండి. నెక్స్ట్ మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చిందండి, చూడొచ్చు. ఇది కూడా మంచి colour combination, rare colour combination. ఈ శారీ కూడా మనం ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ బ్రింజాల్ కాన్సెప్ట్ అండి, ఆల్ ఓవర్ ఫ్లవర్స్. ఓకే, పళ్ళు వచ్చేసి ఒరిజినల్ మడతాస్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకు సెల్ఫ్ వచ్చేసింది. ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్స్ వచ్చింది. ఈ శారీ కూడా మనం ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇందులో మీకు ఏ శారీ నచ్చినా, సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు వచ్చేసి మడతాస్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే యాష్ అండ్ ఇట్లా ఇలా వచ్చింది. ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఒక దాంట్లో ఏది డీర్స్ వచ్చాయి, ఒక దాంట్లో పికాక్ వచ్చింది, ఒక దాంట్లో స్వాన్ వచ్చింది, ఇంకో దాంట్లో ఎలిఫెంట్ వచ్చింది. సో ఇట్లాంటి మంచి మంచి శారీస్కి మీకు ఫర్దర్గా ఎప్పుడు మీకు రిక్వైర్మెంట్ ఉన్నా, ఇక్కత్లో రిక్వైర్మెంట్ ఉన్నా మాకు కాంటాక్ట్ అండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఎందుకు మీకు అలా చెప్తున్నామంటే మనం గత థర్టీ ఇయర్స్గా మనం ఇక్కత్ ఫీల్డ్లో ఉన్నాము. ఓకే, మీకు one stop destination for ikat వచ్చేసి Ratna handlooms అని మేము Pochampally అనొచ్చు. సో ఈ శారీ చూసుకోండి, బేబీ పింక్ కలర్ అండి. మీకు డిజైన్ కూడా లేటెస్ట్ కాన్సెప్ట్. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, మనకు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ పింక్ ఇలా వచ్చిందండి. ఈ శారీ కూడా మనం ఫోర్టీన్ ఫైవ్లో ఇచ్చేస్తున్నామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లెమన్ ఎల్లో విత్ రెడ్ అండి, Lemon yellow with red. Okay, ఇది కూడా మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి రెడ్ వచ్చింది, ఇక్కడ బ్లౌజ్ కూడా ప్లేన్ వచ్చేసింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చింది. ఓకే, ఒక అతను గుర్రం మీద స్వారీ చేస్తున్నట్టుందండి. ఒక్కసారి మీరు జూమ్ చేసి చూడండి డిజైన్ కూడా, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, ఈ శారీ కూడా మనం ఫోర్టీన్ ఫైవ్కే ఇచ్చేస్తున్నామండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ మర్తాస్ అండి. ఇది కూడా మంచి ఒక ఒక తీగ మీద ఇది ప్యారెట్ వాలినట్టు ఉంటుందండి. ఇది కూడా చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. జస్ట్ ఇవన్నీ మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. ఇవన్నీ ట్వంటీ కే ప్లస్ ఉంటాయండి. జస్ట్ మన వ్యూవర్స్కి ఓన్లీ ఫోర్టీన్ ఫైవ్కే ఇచ్చేస్తున్నామండి. ఓకే ఓకే సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ చేయడం అని జరుగుతుంది.
Next one more designer sari అండి. మనకు పళ్ళు వచ్చేసి మడతాస్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే క్రీమ్ అండ్ నైవీ బ్లూ, అది కూడా మనకు బటర్ఫ్లై ఫ్లయింగ్ చేస్తున్నట్టు మనకు డిజైన్ అనేది రావడం జరిగింది. ఈ శారీ కూడా మనకు బయట మార్కెట్లో ట్వంటీ కే ప్లస్ ఉంటుందండి. ఇది కూడా మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ డిజైనర్ శారీ అండి. ఇది కూడా మన మన షాప్లో చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ అండి. ఎందుకు చెప్తాను క్లియర్గా చూడండి. మనకు పళ్ళు పాటు చూసుకున్నట్టయితే క్రీమ్లో మనకు వివింగ్ ప్యారెట్ ఒక తీగ మీద వాలినట్టు ఉంటుందండి. ఓకే, పళ్ళు చూసుకున్నట్టయితే మనకు పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే pink and two side cream border వచ్చిందండి. మనం almost all two three videos చేసామండి. ఏ శారీస్ కానీ ఇలా రాలేదు. ఏ శారీకైనా ఓన్లీ వన్ సైడ్ బార్డర్ వచ్చేది. ఈ శారీస్ చూసుకున్నట్టయితే మనకు టూ సైడ్ బార్డర్ వచ్చింది. ప్లస్ అది ఆ బార్డర్లో కూడా మనకు విత్ జరీ విత్ వీవింగ్ వచ్చిందండి. ఒక ప్యారెట్ ఒక తీగ మీద వాలినట్టు వచ్చిందండి. ఈ శారీ కూడా ట్వంటీ కే ప్లస్ ఉంటుందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్ ఉంది, చూడొచ్చు. మంచి రెడ్ అండ్ క్రీమ్ అండి. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చింది. పళ్ళు అయితే ఏదైతే కలర్ వచ్చిందో మనకు బ్లౌజ్ ప్లేన్ వచ్చేసింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే రెడ్ కలర్ వచ్చింది. టూ సైడ్ మన క్రీమ్ క్రీమ్ ప్యారెట్స్ వచ్చాయి. శారీ పార్ట్లో కూడా చూడండి, మనకు ఇక్కడ డిజైన్ ఏదైతే వచ్చిందో అది కూడా మనకు డబల్ కలర్ రావడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి మన షాప్లో అవైలబుల్ ఉన్నాయని. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ అన్నీ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ శారీ నచ్చిన కొరియర్ మీకు పంపిస్తామండి. ఓకే, ఇవి ఇవన్నీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ ప్లస్ అండి. జస్ట్ ఇది మనం ఆఫర్లో ఓన్లీ ఫోర్టీన్ ఫైవ్కి ఇస్తున్నామండి. చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి one more designer fancy sarees, designer pure pattu sarees అండి. మనకు పళ్ళు వచ్చేసి మడతాస్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ ప్లేన్ వచ్చింది. సో మీరు శారీ చూసుకోండి, కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా మడతా డిజైన్ ఒక చూడొచ్చు, మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఈ డిజైన్లో కూడా మనకు టూ త్రీ మల్టీ కలర్స్ వచ్చాయి. బార్డర్లో చూసుకున్నట్టయితే ఎలిఫెంట్, కవ్వు, డీర్స్ అండ్ ఒక ట్రీ అనేది కూడా రావడం జరిగింది. ఈ శారీ కూడా మనం ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. Next one more self green cons green sari అండి. చూడొచ్చు, మనకు పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకు ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
Next cream and red sari అండి. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే ఇలా వచ్చిందండి. ఈ శారీ కూడా మీరు బయట మార్కెట్లో చూడండి fourteen thousand sorry twenty plus ఉంటుందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి just only fourteen thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి క్రీమ్ వీవింగ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా మన టూ సైడ్ ఇక్కడ డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడు, డిజైన్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, ఇందులో కూడా మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇదని కాదండి, ఈ వీడియోలు అన్నీ కంప్లీట్ అన్నీ డిజైనర్ శారీస్ అండి. మీకు ఎప్పుడు కావాలన్నా మనకు కాంటాక్ట్ కావండి. సింగిల్ శారీ నచ్చినా మనకు కొరియర్ చేస్తాం. పళ్ళు మడతాస్ పళ్ళు వచ్చింది. శారీ చూసుకున్నట్టయితే ప్లేన్ వచ్చేసింది. మనకు బ్లౌజ్ వచ్చేసి కూడా ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ప్లేన్ వచ్చేసి బార్డర్లో ట్రెడిషనల్ ఇక్కత్ డిజైన్ వచ్చింది, బర్డ్ ఎలిఫెంట్ వచ్చిందండి. ఈ శారీ కూడా మనం just only fourteen thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఈ sari one more designer sari అండి. ఇది ఒరిజినల్ నవరత్న నవరత్న డిజైన్ అంటారు. నవరత్న డిజైన్ కూడా అది కూడా మన క్రీమ్లో చేయాలంటే చాలా అంటే చాలా రిస్కీ ప్రాసెస్ అండి. ఇది మా దగ్గర కాదండి, మీరు ఎక్కడైనా కాంటాక్ట్ ఎక్కడైనా మీరు కనుక్కోండి, ట్వంటీ కే ప్లస్ ఉంటుంది. ఈ శారీ కూడా మనం ఆఫర్లో just only fourteen thousand five హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. Next one more colour combination, మంచి colour combination navy blue and red. So ఇందులో కూడా చూ చూడండి పళ్ళు కూడా మంచి చాలా ట్రెడిషనల్ పళ్ళు వచ్చింది. మనకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే నావీ బ్లూ అండ్ రెడ్ వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ వన్ మోర్ అండి, సింగిల్ పీస్ అండి ఇది. ఇది వచ్చేసి ట్రెడిషనల్ శారీ అండి. ఇది మనకు చూపిస్తాను మీకు క్లియర్గా. మనకు పళ్ళు వచ్చేసి ఇక్కడ డిజైన్ వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి స్మాల్ స్మాల్ బూటీస్ వస్తాయండి. ఓకే, మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే టూ సైడ్ టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఆ కడ్డీ బార్డర్ కూడా మనకు బ్రేక్ బార్డర్ లెక్క వచ్చేసి ఆ బ్రేక్ బార్డర్ మిడిల్లో మనకి ఇక్కడ డిజైన్ అని రావడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి టూ సైడ్ టెంపుల్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి స్మాల్ స్మాల్ బూటీస్ వస్తాయి. ఈ శారీ కూడా మనకు బయట ట్వంటీ కే ప్లస్ ఉంటుంది. మన వ్యూవర్స్కి వచ్చేసి only fourteen thousand five hundred అండి. ఓకే, నెక్స్ట్ వన్ మోర్ క్రీమ్లో అండి. ఇది కూడా మీకు చూడొచ్చు. ఇది మీకు ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్క డిజైన్ అనేది రావడం జరుగుతుంది. పళ్ళు వచ్చేసి మడతాస్ పళ్ళు వస్తుంది. ఓకే, మనకు బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ ప్లేన్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ చూసుకోండి, ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క షేడింగ్ అనేది వస్తుంది మేడం, చూడొచ్చు. ఈ శారీ కూడా మీకు బయట మార్కెట్లో ఇది ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక ట్వంటీ కే ప్లస్ ఉంటుందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. Okay, next one more sari అండి. ఇందులో మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్ అండి. చూడొచ్చు, మీరు ఎక్కడైనా కనుక్కోండి రేట్స్, ప్రైజెస్, క్వాలిటీ కూడా. ఓకే, ఇవన్నీ మీకు మీకు ఇప్పుడు కాదండి, ఫర్దర్గా ఎప్పుడైనా మీకు పెట్టుబడి నుంచి అప్ టు డిజైనర్లో ఎప్పుడు కావాలన్నా మీరు one stop destination Ratna handlooms Pochampally అనొచ్చండి. మీరు ఎప్పుడైనా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా స్క్రీన్ పై నెంబర్ ఉంది కండి, మీరు ఎప్పుడైనా మమ్మల్ని కాంటాక్ట్ కండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా, పెట్టుబడికి శారీస్ కావాలన్నా, బ్లౌజ్ పీసెస్ కావాలన్నా, ఓన్లీ ఫర్ ఇక్కత్ అండి. కావాలన్నప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ కండి, మీకు మీకు ఫొటోస్ అండ్ వీడియోస్ షేర్ చేస్తుంటాం. నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ పళ్ళు అండ్ బ్లౌజ్, ఓవరాల్ శారీ ఇలా వచ్చింది చూడొచ్చు అండి. ఈ శారీస్లో చూడండి ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్కటి వచ్చిందండి. సో మీరు క్లియర్గా చూసినట్టయితే ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లై వచ్చిందండి, ఇక్కడ వచ్చేసి హార్స్ వచ్చింది, ఇక్కడ డీర్ డీర్ వచ్చింది, ఇక్కడ బర్డ్ వచ్చింది, ఇక్కడ ఎలిఫెంట్ వచ్చింది, ఇక్కడ ఒక మ్యాన్ వచ్చేసి ఒక డ్యాన్స్ చేస్తున్నట్టు వచ్చింది, ఇక్కడ లయన్ వచ్చిందండి, ఇక్కడ ఒకటి స్వాన్ వచ్చింది. సో ఇదంతా ట్రెడిషనల్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ రేర్ కలర్ కాంబినేషన్స్ అండ్ మీకు కలెక్షన్ కూడా చాలా చాలా అంటే రేర్గా దొరుకుతాయండి. ఇవన్నీ అవన్నీ కూడా అన్నీ మనకు వీవింగ్లో వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వన్ మోర్ అండి. ఓకే, ఇది మనకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే చూడొచ్చు, అన్నీ ఒక కలర్ కలర్ అన్నీ ఒక మంచి ఒక మిర్రర్ మీద పెయింటింగ్ చేసినాక బ్రేక్ చేస్తే ఎట్లా ఉంటుందో, అన్నీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ షేప్ షేప్స్లో కట్ అయితే ఎట్లా ఉంటుందో అది కూడా మనం వీవింగ్లో చేసామండి. సో ఇట్లాంటి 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 మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ మీకు ఇట్లాంటి శారీస్ మీకు ఫర్దర్గా ఎప్పుడు కావాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు నేను ఎట్లా అంటే మేడం వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ వాళ్ళు చాలా తిరుగుతున్నారు. ఈవెన్ పోచంపల్లి అని కాదు, ఫర్దర్ వాళ్ళు చాలా ప్లేసెస్ మీరు వీడియోలు కూడా ఇంకా ముందు చూడండి, వాళ్ళు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తిరుగుతారు. సో ముందుగా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటారో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ముందు ముందుగా మంచి మంచి వీడియోస్ కూడా మీరు చూడొచ్చు, ఎక్కడెక్కడ ఏమేమి రెడీ అవుతున్నాయో కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఎందుకు ఇంకోటి ఏంటంటే రత్న హ్యాండ్లూమ్స్లో కానీ, అంటే ఈవెన్ రత్న హ్యాండ్లూమ్స్ కాదు, ఈ ఫర్దర్ కూడా మా మా షాప్లో కూడా మీకు ఏం కొత్త వెరైటీ వచ్చినా మేడం గారు మాకు ప్రతి శారీసు అండ్ కాటన్స్ కానీ పట్టని క్లియర్గా వాళ్ళు చూపిస్తుంటారు. సో అందుకని మీకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. So next one more sari అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు పళ్ళు వచ్చేసి ఇలా మడతాస్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. సో ఓవరాల్ శారీ వచ్చేసి ఇంతకుముందు ఈ శారీ చూపించాము, బార్డర్ వచ్చేసి టుషు అట్లా ప్లేన్ బార్డర్ వచ్చింది, ఈ బార్డర్లో లైన్స్ వచ్చాయండి. సో ఈ శారీ కూడా ట్రెడిషనల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక ప్యారెట్ వచ్చేసి ఒక తీగ మీద వాలినట్టు ఉంటుందండి. ఓకే, చూశారు కండి, ఈరోజు ఈరోజు మీరు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్ పోచంపల్లి చెప్పాను కండి.
One stop destination for ikat అనుకుంటే పోచంపల్లిలోని Ratna handlooms అండి. ఇప్పుడని కాదు, ఫర్దర్గా మీకు ఎప్పుడైనా మీకు ఇక్కత్ సంబంధించిన ఏం ఐటెం కావాలన్నా స్క్రీన్ పైన మా నెంబర్ ఉంది, కానీ మీరు డైరెక్ట్ మీరు మమ్మల్ని కాంటాక్ట్ కండి. సింగిల్ శారీ కావాలన్నా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. Thank you.